మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు sarangapur మండల కేంద్రంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏమిటంటే, ఇలా ఉత్తర తెలంగాణలో అతి ప్రసిద్ధిగాంచినటువంటి మహాపోచమ్మ అమ్మవారి ఆలయానికి కొందరి రాక్షసుల కన్ను ఈ ఆలయంపై పడింది. ఎందుకంటే గత ప్రభు ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి నేను అడెల్లి అమ్మవారి ఆలయానికి ఆరు కోట్ల అరవై లక్షల శాంక్షన్ చెప్పిన తీసుకొచ్చినట్లు మరి గప్పాలు చెప్పుకోవడం జరిగింది. గప్పాలు చెప్పుకున్నటువంటి మంత్రి ఇవాళ మరి ప్రసిద్ధిగాంచినటువంటి అమ్మవారి ఆలయానికి ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి భక్తులు ఇచ్చినటువంటి కానుకల నుండి, ఉండి ఆలయం నుండి ఇవాళ ఒక కోటి యాభై ఎనిమిది లక్షలు కాంట్రాక్టర్ కు బిల్లులు అప్పచెప్పడం ఎంతవరకు సమంజసం? అందరూ ఇలా భక్తులకు వేరే రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఇక్కడ కనీస సదుపాయాలు, మహిళలకు టాయిలెట్ సౌకర్యాలు లేనటువంటి సమయంలో మరి కాంట్రాక్టర్ మెప్పు కోసం కాంట్రాక్టర్ కు ఇలా భక్తులకు సంబంధించినటువంటి ఉండి ఉండి డబ్బులు ఇవ్వడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇలా గత రెండు సంవత్సరాల నుండి మరి మూల విరాట్ అయినటువంటి అమ్మవారి విగ్రహం ఇలా గెస్ట్ రూమ్ లోనే ఉంది. మరి కాంట్రాక్టర్ కి డబ్బులు చెల్లించినా గుడి పూర్తయినా ఇంకా మూల విరాట్ ని ఎందుకు మన గుడిలోకి తీసుకెళ్తలేరు? దీనిపైన మేమందరం రాబోయే రోజుల రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున అమ్మవారి ఆలయం ఎదుట నిరాహార దీక్షకు దిగుతామని మేము హెచ్చరిస్తున్నాం. ఇలా కాంట్రాక్టర్ కు అప్పచెప్పినటువంటి డబ్బులు తిరిగి అమ్మవారి ఆలయానికి కేటాయించి అక్కడ ఉన్నటువంటి కనీస సౌకర్యాలు, భక్తులకు ఇబ్బంది కలగకుండా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేయాలి. లేని ఎడల మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తామని హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి.